Thank you అండి అందరికీ. మొత్తం యూతే అనుకుంటా వెనక్కి కూర్చున్న వాళ్ళు మొత్తం. Kiran abbavaram గారంటే ఆల్మోస్ట్ యూతే వస్తారు. అందరికీ thank you. కానీ ఈ సినిమా ఫ్యామిలీస్ మొత్తం అందరూ చూడొచ్చు, అంత ఎంటర్టైనింగ్గా ఉంటుంది అనమాట. సరే, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ thank you so much. అలాగే రీసెంట్గా మనకి నేషనల్ అవార్డ్స్, అలాగే సైమా అవార్డ్స్ ఇవన్నీ సాధించినటువంటి మన ఆర్టిస్టులు, హీరోలకు కానీ, డైరెక్టర్లకు కానీ, అలాగే టెక్నీషియన్స్ కానీ, వీళ్ళందరికీ మా రూల్స్ రంజన్ టీం తరపున వాళ్ళందరికీ కంగ్రాట్స్ అండి. అలాగే ఎవరైతే మన telugu cinema స్థాయిని రోజు రోజుకి పెంచుకుంటూ వెళ్తున్నటువంటి డైరెక్టర్లు కానీ, హీరోలు కానీ, ఆర్టిస్టులు కానీ, టెక్నీషియన్స్ కానీ, వీళ్ళందరికీ కంగ్రాట్స్ చెప్పుకుంటూ ఒకసారి అంటే స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా మన సినిమా రంగాన్ని చులకనగా చేసి మాట్లాడే కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పటికైనా ఈ telugu cinema స్థాయి పురోగతిని చూసైనా అలాంటివి మానుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, మా అబ్బాయికి చదువు సంధ్య లేదు, గాలికి తిరుగుతూ ఉంటాడు, కొంచెం సినిమాల్లోకి తీసుకెళ్ళండి అంటారే, అలాంటి వాళ్ళు. ఒక ఆడపిల్ల సినిమాల్లోకి వస్తానంటే చెడబుట్టావు కదే అని తిడుతుంటారే, అలాంటి వాళ్ళు. అలాగే ఎక్కడైనా ఒక అత్యాచారాలు జరిగినప్పుడు సినిమాలు చూసి చెడిపోయారు అంటుంటారు కదా, అలాంటి వాళ్ళు. అలాగే ఏదైనా ఒక నడి రోడ్డు మీద మర్డర్ జరిగినప్పుడు ఆ సినిమా చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇలా జరిగింది అని అంటుంటారు కదా, సోకాల్డ్ సంస్కర్తలు ఎవరో, అలాంటి వాళ్ళు. వీళ్ళందరూ ఇలా ఈ సినిమా రంగాన్ని కొంచెం చులకనగా మాట్లాడడం ఇక నుంచైనా తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మా సినిమా ఎప్పుడూ అందరికీ మంచే నేర్పిద్ది తప్ప చెడు ఎప్పటికీ నేర్పించదు. 10th class fail అయిన సచిన్ టెండూల్కర్ గొప్పవాడు అయ్యాడు అంటే మనం అందులో ఆయన ఎలా గొప్పవాడు అయ్యాలి అని నేర్చుకోవాలి, కానీ ఎలా 10th class fail అయ్యాడు అనేది మనం నేర్చుకోకూడదు కదా. అలాగే సినిమాల్లో కూడా మంచి చూపించాలంటే ముందు చెడు చూపిస్తారు. మన మనస్తత్వాలను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ మంచి అనమాట. అలా మన telugu cinema హీరోలందరూ ప్రతి ఒక్కరికి, మన యువతకి అందరికీ కూడా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రూపంలో సందేశం ఇస్తూ ఉంటారు. మనం అది నేర్చుకుంటే మంచిదని నా ఫీలింగు. మన తెలుగు హీరోలు ఎలాంటి సందేశాన్ని ఇస్తారో నేను చెప్తాను, ఒకసారి వినండి. మన ఇప్పుడు ఇంట్లో దేవుడికి దండం పెట్టుకొని ఒక పల్లెటూరు నుంచి ఇక్కడికి బయలుదేరి వచ్చి ఆయన్నే దేవుడుగా కొలిచే స్థాయికి ఎదిగిన నందమూరి తారక రామారావు గారిని చూసి నేర్చుకోండి. కృషి ఉంటే ఖచ్చితంగా మనుషులు ఋషులవుతారు అని. తన 90 ఏళ్ల నిజ జీవితంలో కానీ, 70 ఏళ్ల నట జీవితంలో కానీ ఒక చిన్న మచ్చ కూడా పడకుండా ఎదిగినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారిని చూసి నేర్చుకోండి. విజయం ఎంత ముఖ్యమో వినయం కూడా అంతే ముఖ్యమని. telugu cinema ఏ స్థాయికి వెళ్ళినా అల్లూరి సీతారామరాజు అనే సినిమాకు ఒక స్థాయి ఉంటుంది. అలాంటి గొప్ప చిత్రాలు తీసి, అలాగే ఏదైనా సినిమా ఫెయిల్ అయ్యి ఆ ప్రొడ్యూసర్కి తిరిగి డబ్బులు ఇవ్వాలి అనే ఒక సంస్కృతిని తీసుకొచ్చి పెట్టిన సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి ఆయన చూసి నేర్చుకోండి.
విజయాలకు పొంగిపోకూడదు, అపజయాలకు కృంగిపోకూడదు అని. అలాగే ఇంటికి వచ్చిన వాడు శత్రువైనా సరే వాడికి ముందు అన్నం పెట్టి ఆ తర్వాత మాట్లాడాలి అనే మంచి మనసున్న కృష్ణరాజు గారిని చూసి నేర్చుకోండి. మనం ఎదిగిన తర్వాత ఎప్పుడు అవతల వాడికి పెట్టే స్థితిలో ఉండాలి కానీ అవతల ఒక బొమ్మను నెట్టే స్థితిలో ఉండకూడదు అని. అలాగే మన డబ్బు, పేరు ఇలాంటివి ఈజీగా సంపాదించవచ్చు, కానీ సంపాదించిన డబ్బును కాపాడుకోవటం చాలా కష్టం. అలా కాపాడుకొని చూపించి బతికినంతకాలం రాజులా బతికిన శోభన్ బాబు గారిని చూసి నేర్చుకోండి. ఒక్కసారి శోభన్ బాబు గారిని చూసి నేర్చుకోండి. మీరంతా బతికినంతకాలం ఇలా బతకాలరా అని మనం నేర్చుకోవాలి. అలాగే తెలుగు సినిమాలో ఏదైనా ఒక క్యారెక్టర్ వస్తే చాలు అని ఆశించే స్థాయి నుంచి తెలుగు సినిమాని శాసించే స్థాయికి ఎదిగిన మెగాస్టార్ చిరంజీవి గారిని చూసి నేర్చుకోండి. ఏదైనా ఫెయిల్ అయ్యొద్దు కానీ హార్డ్ వర్క్ అనేది ఎప్పటికీ ఫెయిల్ అవ్వదు అని. వాళ్ళ అమ్మగారు క్యాన్సర్ వచ్చి చనిపోతే బసవతారకం అనే క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఏ అమ్మకి అలాంటి స్థితి రాకుండా చూస్తున్నటువంటి బాలకృష్ణ గారిని చూసి నేర్చుకోండి. బాగా బ్రతకడం అంటే మనం మాత్రం ఒకటే బతకడమే కాదు, పక్కన వాళ్ళు కూడా బ్రతికించాలి అని. అలాగే ఆర్టిస్ట్ అంటే డబ్బు పేరే కాదు, ఆరోగ్యం కూడా బాగుండాలని 6 పదుల వయసులో కూడా నవమన్మధుల్లా తిరుగుతున్న నాగార్జున గారిని చూసి నేర్చుకోండి. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి అని. ఒక ప్రొడ్యూసర్ కొడుకు అయి ఉండి వాళ్ళ నాన్నగారికే కాకుండా ప్రతి ప్రొడ్యూసర్కి లాభాలు వచ్చేలాగా సక్సెస్ రేట్ను మెయింటైన్ చేస్తూ హిట్ల మీద హిట్లు ఇచ్చిన విక్టరీ వెంకటేష్ గారిని చూసి నేర్చుకోండి. మన తండ్రి గొప్పోడైతే మనం గొప్పోళ్ళం అయినట్టు కాదు, మన ప్రయత్నమే మనల్ని గొప్పోళ్ళని చేస్తుంది అని. అలా వెంకటేష్ గారిని చూసి నేర్చుకోవచ్చు. అలాగే లైఫ్ ఇచ్చిన గురువుని చచ్చిపోయే వరకు మర్చిపోకూడదు అని చెప్పి ప్రతి క్షణం దాసరి నారాయణరావు గారిని తలుచుకుంటున్న మోహన్ బాబు గారిని చూసి నేర్చుకోండి. గురువుని ఎలా గౌరవించాలి, ఎలా రుణపడి ఉండాలి అని. అలాగే అభిమానుల గుండెల్లో ప్రేమను సంపాదించి ఎంతోమంది చిన్నపిల్లల గుండెలను కాపాడుతున్న సూపర్ స్టార్ మహేష్ బాబు గారిని చూసి నేర్చుకోండి. అంటే సినిమాలో మనం ఫైట్ చేసి ప్రాణాలు తీస్తే ఆ సినిమా హీరో అవుతారు, అదే ప్రాణాలతో ఫైట్ చేస్తున్న వాళ్ళని కాపాడితే రియల్ హీరో అవుతారు. అది మహేష్ బాబు గారు. సితారా అనే ఒక చిన్న పాప తన పుట్టినరోజుకి అనాథాశ్రమాలకు వెళ్ళి 50 మంది అనాథ ఆడపిల్లలకు సైకిళ్ళు పంచిందంటే ఆ తండ్రి మహేష్ బాబు గారి పెంపకాన్ని చూసి నేర్చుకోండి మన పిల్లల్ని ఏ మార్గంలో నడిపించాలి అని. అలాగే ప్రపంచం గర్వించదగ్గ స్థాయికి వెళ్ళిన ఆర్టిస్ట్ మన ప్రభాస్ గారు. ఆయన ఇప్పటికీ తనతో ఫస్ట్ డైరెక్ట్ చేసిన వాళ్ళని అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పటికీ అలాగే ఉన్నారు. అలాంటి ప్రభాస్ గారిని చూసి నేర్చుకోండి, ఎంత ఎదిగినా ఒదిగి ఎలా ఉండాలి అని. అలాగే ఒక పక్క 10 మంది పేదవాళ్ళను నుంచోబెట్టి ఇంకో పక్క 100 కోట్లు పెట్టి వాళ్ళ ఆకలి తీరుస్తావా నీ ఆకలి తీర్చుకుంటావా అంటే ఆ 100 కోట్లు ఆ 10 మందికి పంచి వాళ్ళ ఆకలి తీరితే నా ఆకలి తీరినట్టే అంటాడే పవన్ కళ్యాణ్ గారు.
ఆయన్ని చూసి నేర్చుకోండి, సంపాదించడమే కాదు సహాయం చేయడం కూడా ముఖ్యమని. అలాగే 20 ఏళ్ళ వయసులో మనకు ఆడుకోవాలా చదువుకోవాలా అన్న కన్ఫ్యూజన్లో ఉంటే, అదే 20 ఏళ్ల వయసులో ఇండస్ట్రీని ఒక ఆట ఆడుకున్న జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసి నేర్చుకోండి, ఎంచుకున్న రంగంలో ఎలా దూసుకెళ్ళాలి అని. అలాగే మనం ఒకప్పుడు పాత చరిత్ర చూస్తే తండ్రి మాస్టర్గా ఉండి బుద్ధులు నేర్పిస్తే కొడుకు సిగరెట్ కాలుస్తూ ఉంటాడు. అలాగే తండ్రి నిర్మించేవాడైతే కొడుకు కూల్చేవాడు అవుతాడు, తండ్రి సంపాదించేవాడైతే కొడుకు ఖర్చు పెట్టే అవుతాడు. అలాంటి చరిత్ర నుంచి తండ్రి ఎరాని కంటిన్యూ చేసిన కొడుకు చరిత్ర రామ్ చరణ్ గారిది. అలాంటి రామ్ చరణ్ గారిని చూసి నేర్చుకోండి, తండ్రి కళ్ళల్లో సంతోషం కోసం మనం ఎలా ఎదగాలి అని అది చూసి నేర్చుకోవాలి మనం. అలాగే 2003 సంవత్సరంలో అల్లు ఫ్యామిలీ నుంచి ఒక హీరో వస్తున్నాడు అంటే చాలరా బాబు ఇంట్లో కూర్చోమను అన్నారు. జస్ట్ 20 సంవత్సరాలు తిప్పి కొడితే నేషనల్ అవార్డు వచ్చి ఇంట్లో కూర్చుంది. అది అల్లు అర్జున్ గారి రేంజ్. ఆయన చూసి నేర్చుకోండి, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, వేస్తే అంచనాలకు మించి ఎదుగుతారు అని. అలాగే ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి ఇప్పుడు ఎంతోమందికి కొత్త టాలెంట్స్కి బ్యాక్గ్రౌండ్గా నిలుస్తున్న రవితేజ గారు, నాని గారు, విజయ్ దేవరకొండ గారు, వీళ్ళని చూసి నేర్చుకోండి. మనం ఎదిగిన తర్వాత నలుగురిని పైకి ఎలా లాగాలి అని. సినిమాలు, సినిమా రిలీజులు వీటికి తప్ప ఎప్పుడూ ఏ కాంట్రవర్సీలో కనిపించని హీరో రామ్ గారిని చూసి నేర్చుకోండి. మన పని మాట్లాడాలి, మనం మాట్లాడకూడదు అని. అలాగే నా తండ్రి నాగార్జున గారు, మా తాత నాగేశ్వరరావు గారు అని కించెత్తు గర్వం లేకుండా, అలాగే నా తండ్రి సురేష్ బాబు గారు, మా తాత రామానాయుడు గారు అనే కించెత్తు గర్వం లేకుండా ఆలోచించి అడుగులు వేస్తూ సక్సెస్ అవుతున్నటువంటి నాగ చైతన్య గారు, రానా గారిని చూసి నేర్చుకోండి. మనం ఎవరో సాధిస్తే మనం గొప్పగా చెప్పుకోవటం కాదు, మనము సాధించి గొప్పగా చెప్పుకోవాలి అని. సినిమా అంటే సక్సెస్లు, వాటితో పాటు వాళ్ళ తండ్రి ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఆయనతో పాటు తోడుగా వెళ్తుంటాడు మంచు విష్ణు గారు. ఆయన చూసి నేర్చుకోండి. చిన్నప్పుడు మనకు తోడుగా ఉన్న తండ్రి కోసం ఆయనకు ఒక వయసు వచ్చాక ప్రతి విషయంలో మనము తోడుగా ఉండాలి అని. అలాగే ఒక యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోయారు కొన్ని నెలలు, అయినా కూడా మాటలు సరిగ్గా రాకపోయినా ఒక షూటింగ్లో పార్టిసిపేట్ చేశాడే ప్రొడ్యూసర్ నష్టపోకూడదని సాయి ధర్మతేజ్ గారు. ఆయన చూసి నేర్చుకోండి వర్క్ పట్ల ఎలా కమిట్మెంట్తో ఉండాలి అని. తన తండ్రి ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి డౌన్ఫాల్ అయితే మళ్ళీ తన తండ్రికి అలాంటి డౌన్ఫాల్ తెలియకూడదని కష్టపడి కసిగా ఎదుగుతున్నాడు కదా వరుణ్ తేజ్ గారు. ఆయన చూసి నేర్చుకోండి మనం మన ఫ్యామిలీ కోసం ఎలా కష్టపడాలి అని. తను సినిమాల్లోకి రాకముందే తన తండ్రి గారు చనిపోతే ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చి తన తండ్రి గారి పేరు నిలబెడుతున్న టి గోపీచంద్ గారిని చూసి నేర్చుకోండి, ఎలా వెన్ను తట్టేవాళ్ళు లేకపోయినా ఎలా ముందుకెళ్ళాలి అని. అలాగే హీరోగా చేస్తున్నాను, నేను హీరోగానే కంటిన్యూ అవుతాను అని కాకుండా వచ్చిన ప్రతి క్యారెక్టర్కి న్యాయం చేస్తున్నటువంటి జగపతి బాబు గారు, శ్రీకాంత్ గారు, రాజశేఖర్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, చంద్రమోహన్ గారు, పెద్ద నరేష్ గారు, చిన్న నరేష్ గారు, ఇలా వీళ్ళందరినీ చూసి నేర్చుకోండి. మీ ప్రొఫెషన్లో ఏ పొజిషన్లో ఉన్నా దానికి కరెక్ట్గా న్యాయం చెయ్యాలి అని. అలాగే ఒకప్పుడు వాళ్ళు టికెట్ కొనుక్కొని సినిమా చూసేవాళ్ళు, అలాంటిది ఇప్పుడు వాళ్ళ కోసం మనం టికెట్లు కొనుక్కునే స్థాయికి ఎదిగినటువంటి మన హీరోలు ఎవరైతే ఉన్నారో నిఖిల్ గారు కానీ, శర్వానంద్ గారు కానీ, కార్తికేయ గారు, Kiran abbavaram గారు, విశ్వక్సేన్ గారు కానీ, అలాగే శ్రీ విష్ణు గారు కానీ, సుధీర్ బాబు గారు కానీ, మా జబర్దస్త్ సుధీర్ కానీ, అలాగే నాగశ్విన్ గారు కానీ, అశ్విన్ గారు కానీ, ఇలా ఇంతమంది వీళ్ళందరినీ చూసి నేర్చుకోండి. టాలెంట్ అంటూ మనకుంటే ఒక రోజంటూ మనకు వస్తుంది అని. ఇలా మా సినిమా వాళ్ళ నుంచి నేర్చుకోవడానికి చాలా ఉంది, ఇవన్నీ నేర్చుకోండి. అంతేగాని సినిమా రంగాన్ని ఎప్పుడూ ఎవరూ కూడా చులకనగా మాట్లాడకండి. నేర్చుకోవడానికి ఎంత ఉంది మా సినిమా వాళ్ళ నుంచి, నేను అది చెప్తున్నాను. ఎందుకంటే మన దగ్గర లాయర్లు, క్రికెటర్సు, వ్యాపారస్తులు, పోలీసులు, డాక్టర్లు, ఇన్ని ప్రొఫెషన్లు ఉన్నాయి. వీళ్ళందరికీ ఎప్పుడైనా బాధ కలిగితే ఆ బాధని మర్చిపోయేలా చేసే ఏకైక ప్రొఫెషన్ సినిమా. ఒక సినిమా వాడు మాత్రమే ఎంటర్టైన్ చేసి వీళ్ళందరినీ ఆ బాధ నుంచి తప్పించగలడు. అలాగే ఎవరైతే మేమర్స్ ఉన్నారో, ట్రోలర్స్ ఉన్నారో, అలాగే పబ్లిక్ ఒపీనియన్ చెప్పేవాళ్ళు, రివ్యూలు చెప్పేవాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు కదా, మీరందరూ కూడా సినిమా ఇండస్ట్రీలో ఒక భాగమే. ఎందుకంటే సినిమాని మీరంత ప్రేమిస్తున్నారు కాబట్టి మీరంతా మీ ఒపీనియన్ షేర్ చేసుకోగలుగుతున్నారు ప్రతిసారి. మీ అందరికీ కూడా ముఖ్యంగా మీమర్స్, ట్రోలర్స్ ఎవరైతే ఉన్నారో మీ క్రియేటివిటీకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ భయ్యా. మన బ్రేక్ టైంలో మన హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, డైరెక్టర్లు అందరూ కూడా మీరు చేసే మీమ్స్, ట్రోల్స్ ఇవి చూసి సరదాగా నవ్వుకుంటూ ఉంటారు మా వాళ్ళంతా. కానీ 100లో 99% మంది సరదాగా నవ్వుకునేలా చేస్తారు. కానీ ఒక 1% ఉంటారు, వాళ్ళని కూడా రిక్వెస్టింగ్ మోడ్లో చెప్తున్నాను, అందరూ కాదు, ఒక 1% మాత్రమే వాళ్ళు నవ్వుకునేలా ఉండవు, వాళ్ళ ట్రోల్స్ నవ్వుల పాలు చేసేలా ఉంటాయి. అలాంటివి చేయకండి అని వాళ్ళని రిక్వెస్టింగ్ మోడ్లో కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు కూడా అలాంటిది క్రియేట్ చేయటం కష్టమే, కానీ కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. నాలాంటి వాడిని ట్రోల్ చేశారనుకో నో ప్రాబ్లం, ఎందుకంటే మా అమ్మ నాన్న మా అబ్బాయిని ఏమన్నారు అని చెప్పి యూట్యూబ్లోకి వెళ్ళి చూసేంత చదువు వాళ్ళకి లేదు, కాబట్టి నాలాంటి వాడికి ప్రాబ్లం లేదు. కానీ సపోజ్ Kiran abbavaram అనే ఒక హీరో రాయలసీమ నుంచి ఒక కుర్రాడు మనందరి మధ్యలో నుంచే వచ్చాడు.
వచ్చాడు కదా, అతను అతని కష్టంతోనూ దానికి తోడు అదృష్టం కలిసి వచ్చో సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా చేసుకుంటూ వస్తున్నాడు. అతన్ని మనం అంతగా టార్గెట్ చేసి ట్రోల్ చేయాల్సిన అవసరం లేదనేది నా ఫీలింగ్. ప్లీజ్, ఎందుకంటే ఒక సినిమా ఆడొచ్చు, ఇంకో సినిమా ఆడకపోవచ్చు, కానీ వాళ్ళు పెట్టే ఎఫర్ట్ను మనం గౌరవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా 99% జెన్యూన్ ఉన్నారు, ఆ 1% ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. ఇంకా మా రూల్స్ రంజన్ చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది మూవీ. ఇందులో మ్యాక్సిమం కమెడియన్స్ అంతా ఉన్నారు. మన వైవా హర్ష కానీ, వెన్నెల కిషోర్ అన్న కానీ, అలాగే నెల్లూరు సుదర్శన్ కానీ, నేను కానీ, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. సమ్మోహనుడా సాంగ్ ఎంతమంది అయితే చూశారో వాళ్ళందరూ థియేటర్కి వచ్చి చూస్తే చాలు, షూర్ షాట్ మా సినిమా పెద్ద హిట్ అయినట్టే. కాబట్టి సమ్మోహనుడా సాంగ్ చూసిన వాళ్ళందరూ మా సినిమాకి వచ్చి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ ఫస్ట్ సినిమాతోనే చాలా సక్సెస్ సాధించారు సార్, thank you sir. ఇలాంటి మ్యూజిక్ అందించి ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమాకి ఒక పెద్ద ప్రమోషను సాంగ్సే ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది కాబట్టి అందరూ వచ్చి సినిమా చూడాలి. ముఖ్యంగా మా డైరెక్టర్ రత్నకృష్ణ గారు, ఆయన ఎవరంటే మన సెవెన్జీ బృందావన కాలనీ హీరో వాళ్ళ బ్రదరే ఆయన. చాలా మంచి టాలెంటెడ్, ఆయన డైరెక్షన్ చాలా బాగా నచ్చింది మా అందరికీ. చాలా ఎంజాయ్ చేసాం సినిమాలో ప్రతి సీను చేస్తున్నప్పుడు. వాళ్ళిద్దరూ ఎవరో కాదు, ఆ సెవెన్జీ బృందావన గారిని ఆ హీరో కానీ, అలాగే రత్నకృష్ణ గారు కానీ, మన ఏం రత్నం గారు అబ్బాయిలు. ఏం రత్నం గారు అంటే ఒక పెద్ద, అంటే ఏం రత్నం ప్రజెంట్స్ అని అక్కడ ఉంది కదా, అది చాలు. అందులో మేము వర్క్ చేసాము, ఆ అదృష్టం చాలు మా ఆర్టిస్టులందరికీ. ఆయన అంత పెద్ద, అంటే భారతీయుడు ఒకే ఒక్కడు, అటుపక్క విజయ్ గారికి, అజిత్ గారికి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి వాళ్ళతో పెద్ద పెద్ద హిట్లు తీసినటువంటి ప్రొడ్యూసర్ ఆయన. ఆయన ప్రజెన్స్లో మేము వర్క్ చేయటం నిజంగా మా అదృష్టం. అలాగే స్టార్ లైట్ ఎంటర్టైన్మెంట్ ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా thank you sir. చాలా కంఫర్ట్గా వర్క్ చేసాం మేమందరం మీ ప్రొడక్షన్లో. అందరికీ thank you so much. ఈ సినిమా అక్టోబర్ 6 వస్తుంది, అందరూ చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ రోజు మా సినిమాతో పాటు మ్యాడ్ అని ఒక సినిమా వస్తుంది, అది ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అలాగే దాంతోపాటు మంత్ ఆఫ్ మధు అని ఒక సినిమా వస్తుంది, మాయా మచ్చింద్ర అని వస్తుంది. ఒక వారంలో అన్ని సినిమాలు ఆడితే చూడాలని నాకు ఆశగా ఉంది. అలా ఆడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.